ఏం బాయ్ మళ్ళీ వచ్చినారు, పంచాయతీ తెగింది కదా.
నా ఏం పంచాయతీ తెగిందినా? మాకేమని ఏం న్యాయం జరిగిందని మాకి?
లే, నేను పెద్దోడిని కాబట్టి నాకు 3 ఎకరాలు, మీరు పిల్లలు కాబట్టి నీకు ఒక ఎకరా నీకు ఒక ఎకరా ఇచ్చేసినా కదా, మళ్ళీ మాటలేంది బాయ్. ఏమి ఇప్పుడు?
నో, ఏంది న్యాయం నాది?
ఏంది న్యాయమేందిరా?
అది ఎట్లయితుంది?
కాదునా, నువ్వు మాకు ఇచ్చిండేది ఇచ్చి మళ్ళా దానిగా ఒక అర్ధం ఎకరా నువ్వు మా అమ్మా నాయనకి ఇమ్మంటే మేము యాటికి నా పోయేది? నువ్వు 3 ఎకరాలు తీసుకుని యాటికి నా న్యాయం ఇది?
కాదురా, ఇప్పుడు పిల్లప్పటి నుంచి నేను గొడ్డు కారం తిని గాడిద కష్టం చేసి నేను ఈడ కష్టపడి తోటలో పంటలన్నీ పండించి మిమ్మల్ని చదువుకునే దానికి పంపిస్తే 10వ తరగతికి, ఇంటర్కి, కాలేజీలకి, మళ్ళీ డిగ్రీలకి, మళ్ళీ అదేదో ఎంబీఏనో ఎంసీనో అంటే ఇన్ని చదువులకు నేను లెక్కంతా కష్టపడి పంపిస్తే మీరు ఉద్యోగాలు తెచ్చుకోకుండా గాడిదలు కాసుకుంటే వెనక్కి వచ్చి ఈరోజు నా దగ్గరికి వచ్చి మాట్లాడితే నాకేం సంబంధం పోయ్? మిమ్మల్ని చదివించినా కదా కష్టపడి చిన్నప్పటి నుంచే
నో నో, ఏంది నా నువ్వు మాట్లాడేది?
నా నువ్వు ఏదో మా ఆయన గొడ్డు కష్టం చేస్తానలే అనుకుంటే కదన్నా నేను.
ఏంది?
పంపించి చదివించినా కదా మీ ఇద్దరికి.
నో, నువ్వు ఏందో ప్రేమతో చేస్తానో లేని మేము అనుకుంటాను కదనా.
ప్రేమే రా, ప్రేమ ఉంది కాబట్టి మీరు బాగుపడాలని ప్రేమ ప్రేమే. ఇప్పుడు సెటిల్మెంట్ దగ్గరికి వచ్చేసరికి పిల్లప్పటి నుంచి నేను ఎంత గాడిద కష్టం పడ్డా, నాకేమైనా చదువు ఉందా? అడ్డంగా ఊర్లో అందరితో తిట్టించుకున్నా, చదువురా నా కొడుకు తిట్టించుకున్నా, తిట్టించుకొని ఈరోజు మిమ్మల్ని ఇద్దరిని పెద్ద పెద్ద చదువులు చదివించుకున్నా. మీరు ఉద్యోగాలు తెచ్చుకోకుండా చదువుకోకుండా ఆడ సినిమాలు వెంబడి తిరుగుతున్నారు, నాకేం తెలుసు? మీ ఇద్దరి కోసమే కదా నేను కష్టపడిండేది.
నా ఒక 5 ఏళ్ళలో వస్తుందిలే నా ఉద్యోగము, ఏంటి నా ఏంటి సతాయిస్తావు
మరి 5 ఏళ్ళలో చూసుకో, ఇంక అప్పుడు ఆ అర్ధ ఎకరా కూడా ఎలా నాకు రాసిచ్చేసి నువ్వా?
నా? ఇదంతా సెట్ కాదు కానీ ముగ్గురికి 3 భాగాలు వేసుకొని మాస్తి మాకు ఇచ్చేసాను అంతే.
నో, అట్లా సెట్ కాదు. నేను రెండోవాడిని కాబట్టి నాకు 2 ఎకరాలు, నీకు 2 ఎకరాలు తీసుకో. వానికి కావాలంటే 1 ఎకరా ఇద్దాము, వాడు సన్నోడు కాబట్టి.
రే ఊరికే ఉండు బాయ్, నాకు 3 ఎకరాలు, నీకు ఒక ఎకరా, నీకు ఒక ఎకరా అంతే. మాట్లాడదు సుబ్బగా నువ్వు.
నా అవన్నీ కాదునా, తలా 1.5 1.5 పనిచేసేనా, దీంట్లోనే అమ్మ నాయనలకు కూడా ఇవ్వాలి అంతే. ఇంకా
ఏంది బాగా తప్పిండాలేరా, చిన్నప్పటి నుంచి గాడిద కష్టపడి చదువు లేకుండా చేసుకుంది నేను. రేపొద్దున నా పెళ్ళ పిల్లలను పోషించుకోవాలి కదా, మీకు రేపొద్దున ఉద్యోగాలు వస్తాయేమో.
నో, నాకు అట్లా కుదరదున్నా. నాకి నా 2 ఎకరాలు నాకేండి, మీ ఇద్దరు ఎంతైనా పంచుకోండి అంతే, నా తెలుదు.
అంటే నీకు 2 ఎకరాలు ఇచ్చి నేను 1.5 ఎకరా, వీనికి 1.5 ఎకరా ఇల్లనా? ఏంది నీ ఉద్దేశం ఏంది? నేను పెద్దోన్ని.
నా
నీ ఇష్టము, నువ్వు ఎకరా పెట్టుకొని వానికి 2 ఎకరాలు ఇయ్యి.
అన్న అవన్నీ కాదన్నా, ముగ్గురికి సమానంగా 1.5 1.5 పంచున్నాను.
కుదరనే కుదరదురా, నాకు 3 ఎకరాలు, నీకు ఒక ఎకరా, నీకు ఒక ఎకరా అంతే.
లే
పంచుకుంటే పంచుకోండి, లేదంటే కోర్టుకు వేసుకోబండి, నేను కోర్టులో కొట్లాడుకుంటా అంతే.
లే చిన్నోడా,
అవన్నీ కాదు, వద్దునా నా మాట విను.
లే ముయిరా సాల్గానే
ఖచ్చితంగా 1.5 1.5 ఇవ్వాల్సిందే.
లే నాకు వద్దన్నా, నాకు నా 2 ఎకరాలు నాకు కావాల, నేను రెండో వాడిని కదా, నాకు 2 ఎకరాలు నాకు కావాలి అంతే.
నా నువ్వు గమ్మనున్నారని చెప్పు నా, వాని మాట వద్దు.
మీరు ఏమన్నా పంచుకోండి.
ఇదిగో 1.5 1.5 పెంచి ఆడి దగ్గర అమ్మా నాయనకి అన్న అంతే, ఇంకా చాలు. ఇంకా
పోరా, నాకేం పట్టింది నాకు ఇచ్చేదానికి?
చిన్నోని చిన్నోని అని చెప్పి చిన్నోని సొమ్ము తిని మీరేం బాగుపడతారనా?
బాగా చూసిన వాళ్ళారా, నీ సొమ్మే ఊడడినాడు, మళ్ళీ చెప్తానమే నువ్వు, నీ సొమ్మే ఊడడినాడు. నేను కష్టపడిన పిల్లప్పటి నుంచి మీ ఇద్దరికి చదువులు చెప్పించిన, అందుకని నా భాగం నాకు ఎక్కువ ఉండాలి అంటాను అంతే.
నా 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 అర్జున్, నా బ్రహ్మయ్య కొడుకులు ఎట్లా కొట్లాడుకుంటున్నారు అర్జున్? నా రా నా పదాం రానా.
ఆరా నాయలు ఎందుకు కొట్లాడుతున్నారు?
ఎప్పుడు కొట్లాడుతుంటారు ఈ నాయిళ్ళు?
ఏందో చూడున్నా.
పెద్దోనికి బుద్ధిలే, చిన్నోళ్ళకి బుద్ధిలే. ఏంద్రే ఎప్పుడు కొట్లాడేదేనా? మీ పంచాయతీ తెగదా?
ఉండు ఉండు ఉండు, అయ్యి వచ్చినాడు, అయితే మాట్లాడండి.
మీ పంచాయతీ తెగదా?
బా మామ వచ్చినాడు రా, మామ వచ్చినాడు. దో మామ రా మామ, ధర్మంగా మాట్లాడదురా మామ.
వచ్చినాడు రామమ్మా,
రా చెప్పు మామ, ధర్మం చెప్పు మామ.
రామమ్మా
నా పక్క చెప్పు మామ. అట్లా లేదులే మామ,
నా పక్క చెప్పమ్మా, చిన్నోని మామ నేను.
లే మీ పక్క మా పక్క కాదు ఓయ్.
మామ నువ్వైతే కరెక్ట్ చెప్తావు మామ.
మామ నేను పడిన కష్టమంతా చూసినాడు పిల్ల. ఈడ ఎద్దులని తోలిండేది, ఈడ గుంట తవ్విండేది, ఈడ ఇత్తనాలు ఇది వేసిండేది, అన్ని కష్టపడేది చూసినాడు బాయ్. పిల్లప్పటి నుంచి మామ అన్ని చూసినాడు బాయ్. నేను ఎంత మాత్రం కష్టపడింది పొలంలో.
మేం కష్టపడేది చూసినాళ్ళేనా?
ఏం మేము కూడా చూసినారులే, మేము వచ్చినది కూడా చూసినారులే.
మీరా రామామ చెప్పుదురా మామ, రామామ.
రామమ్మా,
ఏ అల్లుళ్ళు అందరికి పంచాయతీ చెప్తే మీరు మాత్రం నా మాట వినరు కదరా.
మామ పంచాయతీ గించాయతీ ఏం లేదు మామ. ఒరే అనిలో నువ్వు ఆడే ఉండరా.
ఏందిరా ఏందిరా మీరు అగడా?
చూడు మామ, నేను రెండో వాడిని కదా, నాకు 2 ఎకరాలు నేను కావాలని అడుగుతాను. ఆయపేమో 3 ఎకరాలు ఆయప తీసుకుంటాడంట, మళ్ళీ వాడేమో మళ్ళీ నాకు 3 ఎకరాలు కావాలని వాడంటాడు.
నేను ఎప్పుడు అడిగినాను రా 3 ఎకరాలు? నీతిగా న్యాయంగా ధర్మంగా ఉండేవాడిని. సమానంగా నా 1.5 ఎకరా నాకు వస్తే చాలు, మీ పంచాయతీ వద్దు నాకు.
ఇస్తారు ఇస్తారు, సమాన భాగాలు ఇస్తారు. పిల్లప్పటి నుంచి నేను ఎంత కష్టపడినా మామ, నువ్వే చూసినావు కదా. నేను పొలంలో ఎట్లా కష్టపడి ఎంత కష్టపడి ఇత్తనాలు వేసి పంట తీసి పురుగులకు తోలుకొని రాత్రిపూట మేల్కొని బైక్ మోటార్లు కట్టి ఇన్ని చేసి ఎంత కష్టపడి పంటలు పండించి వీళ్ళిద్దరికి చదువులు పంపిస్తే ఈరోజు నాకు ఎక్కువ భాగం ఇవ్వమంటారు మామ ఇల్లు. ఏంది మామ అన్యాయం కదా మామ, నాకు ఎక్కువ భాగం రావాలి కదా మామ, చెప్పు మామ.
అదెట్లయితేదిరా, ముగ్గురికి మూడు భాగాలు పంచాల్సిందే, తల్లిదండ్రులకు తీయాల్సిందే.
అదెట్లయితే మామ నువ్వు కూడా ఎట్లే మాట్లాడతావు, నువ్వు నా పక్క మాట్లాడతావు అనుకుంటే ముగ్గురికి మూడు సమాన భాగాలు అంటావు. పిల్లప్పటి నుంచి నేను పడిన కష్టం నువ్వు చూసినావా లేదా?
చూసినాన్రా,
వీళ్ళ చదువులకంతా డబ్బులు పంపించినానా లేదా?
పంపించినావు.
మరి పంపించిన నాకు ఎక్కువ భాగం రావాలి కదా మామ.
కాదురా, పెద్దోడన్నాక ఆ బాధలు తప్పవు. ఎవడైనా పెద్దోడైనా గొర్రెైనా ఒకటే, కష్టపడాల్సిందే. ఇంటికి పెద్దోడు గాడితో సమానం రా, నువ్వు చేయాల్సిందే పని తప్పదు.
అంటే నన్ను గాడిద అంటాను, నువ్వు నన్ను గాడిద అంటావా ఇప్పుడు?
ఏ గాడిదని కాదురా, గాడిద మాదిరి పని చేయాల్సిందేనే.
అయితే నీకు కూడా న్యాయం చెప్పేకి రాదు పాపమ్మా, నిన్ను నమ్ముకోవడం వేస్ట్.
ఒరే ఇట్లా మాట్లాడతావు? ఏ చిన్నోడా చెప్పేది నువ్వు, నేను చెప్పినట్టు వినండి, మీకు న్యాయం చేస్తా.
ఏం తినేది ఏం తినేది? మూడు సమాన భాగాలను వాడు కొట్టుకుంటాడు, నువ్వు వాని పక్క మాట్లాడుతున్నావు.
లే వాని పక్క కాదు, నీ పక్క కాదు, ధర్మం పక్క మాట్లాడుతాండా.
ఏమి
ముగ్గురు మీరు అన్నదమ్ములు ఇడిపోయి కూడా బాగుండాలా, అందరూ సమానంగా పంచుకోండి. ఒక అర్ధ ఎకరా మీ అమ్మకి ఇవ్వండి, మీ నాన్నకి మీ అమ్మకు.
కాదు మామ, ధర్మంగా మాట్లాడితే పిల్లప్పటి నుంచి ఇలా చదువులకంతా నేను డబ్బులు ఇచ్చినా కదా, అది నువ్వు చూసినావు కదా, చూసి ధర్మం అని ఇట్లా మాట్లాడుతున్నావు.
సరేలేరా, వనాయలకు ఉద్యోగాలు వచ్చినాక లెక్క పంపిస్తారు కానీ నీకు ధర్మం ధర్మమే, ముగ్గురికి సమాన భాగాలు ఉండాల్సిందే.
అది
నేను ఒప్పుకోనరా.
న్యాయము ధర్మము ఇవన్నీ నాకు తెలియదు. నా 2 ఎకరాలు నాకు కావాలా, నేను కోళ్ళ ఫామ్ పెట్టుకోవాలని అనుకుంటాను. అంతగా అయితే వీళ్ళిద్దరికి చెరు 2 తట్టలు గుడ్లు పెట్టి పంపిస్తాను కావాలంటే.
ఈడేంద్రుడు గుడ్లు పెడతాడంటున్నాడు.
ఆ గుడ్లు మనకేం వద్దులేన్నా, ఏం మనం ఆ మాత్రం కొనుక్కోలేమా? ఇదిగో అంతగా అయితే నేను గొర్రెలు మేపి ఈనప్పుడల్లా ఒక గొర్రె పిల్ల ఇత్తా పోనా ఇంకేమి?
అవన్నీ కాదురా, ఇప్పుడు ధర్మం మామ, నాకు 3 ఎకరాలు, వీడికి ఒక ఎకరా, వీడికి ఒక ఎకరా, ఇలాంటి ఒప్పించు అంతే నువ్వు.
లేదు లేదునా, 1.5 1.5 ఇయ్యాల్సిందే, అమ్మా నాయనకి అర్ధ ఎకరా ఇయ్యాల్సిందే, ఇది న్యాయంగా ఉండాల్సిందే.
న్యాయం కాదురా, మీకోసం కష్టపడినది న్యాయం కదా, మీకోసం చదువులకు డబ్బులు పంపించినది న్యాయం కదా.
మేము పోయినాం నా 4 కిలోమీటర్లు పోయి చదువుకున్నాం.
లే అనిలో, నువ్వు చెప్పురా అనిలో, నువ్వు చెప్పురా అనిలో, నేను వీళ్ళిద్దరి కోసం ఎంత కష్టపడినా, పిల్లప్పటి నుంచి నువ్వు నా కష్టమంతా చూసినావు, మన ఇద్దరం కలిసి తిరిగింది లేదురా, నేను వీళ్ళ కోసం ఎంత ఏడుస్తాంట్రా.
బో జమ్మంగా మాట్లాడుతున్నారు మీరిద్దరు. మూతి మీద రెండు మీసాలు వచ్చేళ్ళకి మీ అన్నయ్యని అప్పుడే చాలా రోషంగా మాట్లాడుతున్నారే. పిల్లప్పటి నుంచి ఎంత కష్టం చేసినాడు అనుకున్నావు మీ అన్నయ్య? మీరు చూసి ఆ కష్టాన్ని కానీ గుర్తించారా? 3 ఎకరాలు ఏంటయ్యా? ఏం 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 మీరు చదువుకున్నారు కదా, చదువులకు పోయినారు కదా, లచ్చలు లచ్చలు పోసినాడే. మళ్ళీ ఈడ పండిండేదంతా తీసుకొచ్చి మీ చదువులకే పెట్టినాడు. అయ్యా నువ్వు కానీ అట్లే మాట్లాడతావు ఏందయ్యా? ధర్మంగా చెప్పయ్యా వాళ్ళకి, ఆయనకు 3 ఎకరాలు ఇయ్యయ్యా.
బా కరెక్ట్ మాట్లాడినవరా నీళ్ళు, నేను రాత్రి కళ్ళంగడి గడిపోదాం లేరా. చూడు వాడు కూడా కరెక్ట్ చెప్తాడు, 3 ఎకరాలు ఇవ్వమంటాడు నన్ను.
ఏ లే అనిల్గా, లే అనిల్గా, నువ్వు నాకు బుద్ధులు చెప్పేవని అయితే లే. నోరు మూసుకొని నువ్వు.
ఎట్లా నోరు మూసుకుంటాడు వాడు, ధర్మం మాట్లాడతాడు వాడు.
ఏం ధర్మం వాడు మాట్లాడితే మీరు మీరు కల్లంగడి కాడ కలిసి మాట్లాడుకుంటే మాట్లాడేవన్నీ.
కల్లంగడి కాదు అది, రాత్రి కల్లంగడే. ఇప్పుడు వాడు 3 ఎకరాలు ఇమ్మంటాడు, వాడు ధర్మంగా ఉన్నాడు, నాకు పక్కన వాడు మాట్లాడతాడు. నువ్వు
అది కాదు ధర్మం, అందరికి సమానంగా వంచేదే ధర్మం.
దొంగనా కొడుకు మాటలు నమ్మద్దండి అంతే.
వానికి ఏం నొక్కింటాడు వాడు.
ఇంకా
వానికి ఏం తెలుసా నీ వాడు అడుగుతున్నాడు.
పక్క 420 నా కొడుకుడు
అంత ఇట్టా నా కొడుకులే.
వానికైతే మాకు తెలుదా ఏమన్నా?
లే ఊరు నిండా నీ ఎట్ట నా కొడుకులేరా, ఊరు నిండా నీ ఎట్ట నా కొడుకులే కలబడుతున్నారు.
మామా వీనికి మళ్ళా చూపిద్దాంలే, ఇప్పుడు ఏందో చెప్పు మామ నువ్వు. ఇదో మామా, నువ్వు నాకే 2 ఎకరాలు ఇప్పించు, నేను కోళ్ళ ఫామ్ పెట్టుకోవాలా, అంతే ఇంకా నాది ఇంతే ఇంకా.
అంతేరా, నువ్వు కోలపారం పెట్టుకుంటాడు, కోలపారము నాకు 3 ఎకరాలు కావాల్సిందే.
మామ, అవన్నీ సంబంధం లేదు మామ. తలా 1.5 1.5 ఇయ్యాల్సిందే, నీతిగా న్యాయంగా ఉండాల్సిందే, అమ్మ నాయనకి అర్ధ దగ్గర ఇయ్యాల్సిందే. ఇది న్యాయము, ఇదే జరగాలి అంతే.
ఎవరు పోయి చాలు కానీ
ఏ ఏ సబ్బాసురా, వాడు నాయలుడు అంటే నిజంగా నాయలుడు వాడు.
ఏంది జబ్బాసు జబ్బాస్ లేదు బొక్క లేదు.
కరెక్ట్ చెప్పినవరా, ధర్మం మాట్లాడినవరా.
ఏం లేదులే, ధర్మం లేదు బొంగు లేదు మామ.
లే లే ఒక్కటి చెప్తాను గుర్తు పెట్టుకోండి,
ఏం లేదు నాకు
ఏం లేదులే మామ,
ఏం
ముగ్గురు 1.5 1.5 ఎకరా పంచుకోవాల్సిందే, మీ అమ్మ మీ నాయనకు అర్ధ ఎకరా ఇయ్యాల్సిందే. ఎవడన్నా గాని తప్పినారా ఏ రేపు మన్నాడు ఊర్లో కాపురాలు చేయలేరులే
అట్లేం లేదులే.
అంతే అంతే
మీరు.
బాగా
ఏమనుకుంటున్నారు కూడా మీరు.
అంతే
మేము తలకాయ పేట చూడతాం పోతావా
లే చూడండి, రాందే రాని, లే గుండం కాడికి రానిలే,
ఏది మామ నువ్వు మాట్లాడేది నువ్వు?
అంతే
రేపు
రా చూసుకుందామా.
అంతే.
గుండం కాడికి రాని తెలుసుకుందాం, పిల్ల సావిడి కాడికి రాని తెలుసుకుందాం.
కాండ్లే రాపో.
ఓడోడు తెగిపిడలు నా కొడకలారా మీరు.
లే అనిలు పిలుచుకొని రాలే, మీ అయ్యని చూద్దాము.
లే ఏం మాట్లాడక మీరు, ఏం మాట్లాడక రాని బాయ్ రండి.
ఏం లేదు మామ.
రాత్రి కల్లంగడి కాడికి రాలే.
అయ్యా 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 పెద్దోని కల్లా చూడయ్యా, పాపం పెద్దోనికి 3 ఎకరాలు రాసి అయ్యా, పాపం కష్టం పడినాడు కదయ్యా, వాళ్ళ చదువుల కోసమే కదయ్యా. నువ్వు కానీ అట్లే చెప్తే ఎట్లయ్యా? చెయ్యి ఎట్లా 3 ఎకరాలు ధర్మంగా చెయ్యయ్యా. ఏందయ్యా అట్లే అంత పెద్ద టేస్ట్?
లే లే ఇంకా కొట్టక తప్పదులేరా. అయినా ఆ నా కొడుకులు మాట్లాడరా, బ్రహ్మయ్య కొడుకులు బాగా గట్టి నా కొడుకులు రా. పెద్దోనికి 3 ఎకరాలే, వానికి ఎకరా వీనికి ఎకరానే వచ్చేది. ఆ నా కొడుకులు కొట్లాడి కొట్లాడి చచ్చిపోతుంటారు, మనకెందుకు లేని తప్పించుకోవడానికి ఇంకా నిన్ను కొట్టినా. ఊరికి నాకు మర్యాద పోతుంది రాలే.
కాదయ్యా, ఏంది వాళ్ళు కాదు, ఇండియా పాకిస్తాన్ మాదిరి ఆ వంతను కొట్లాడుకుంటున్నారు.
లే నా కొడుకులు వినరు అంతే, నా కొడుకులు అంతే, ఎవరు చెప్పినా ఊర్లో వాళ్ళంతా చెప్పి నిన్ను కొర్రా పోదాం రా, మర్యాద పోకుండా పో.
అయినా కానీ నువ్వు నన్ను కొట్టకూడదులేయ్యా, అంటే నీ మర్యాద చెడిపోకూడదనే పెద్ద మంచిగా.
నీ రాలే అట్లా కొడతాట అప్పుడప్పుడు రా రా రా. నా మర్యాద పోకూడదని రా దా దా దా.
అయ్యా.
ఇద్దరా ఆ పెద్ద చెప్పిపోయిన ధర్మము న్యాయమని అవన్నీ నాకు కుదరవు.
నాకు 3 ఎకరాలు తీసుకుంటా నేను అంతే. మీరు ఎట్టైనా కొట్టుకోండి, రేపు పొద్దున వచ్చి నేను కంచేసుకుంటా ఆ పక్క తూర్పు భాగానికి.
నా దొంగ నా కొడుకు మాటలేని నువ్వు అట్లా మా పెద్ద ఆయన మాట నువ్వు తీసేద్దునా? ఆయన న్యాయం చెప్పినా ఈ నా కొడుకు దొంగ మాటలు వినపడి నువ్వు
ఏమరా
లే
ఇట్లా చేయొద్దునా?
ఎవరు?
న్యాయం లేదు ధర్మం లేదు పోలే. నేను పద్దెన వచ్చి నా 2 ఎకరాలకి నేను కంచె వేసుకుంటా, మీరు ఏమన్నా చేసుకోండి.
నేను నా 3 ఎకరాలకి వేసుకుంటా. చూసుకున్నారా? లే చూసుకుందాం,
ఇదిగో నా 1.5 ఎకరా నేను తీసుకుంటా, అమ్మాయి కూడా అర్ధ ఎకరా ఇస్తా.
చూసుకుందాం పా. దా రాపో చూసుకుందామా?
న్యాయంగానే ఉండాలా.
చూసుకుందామా?
చూసుకుందామా?
రాపోండి లే
చూసుకుందామా? పాండి పాండి పాండి
చూసుకుందాంలే.
రాపోండి.
పాండి చూసుకుందాం పాండి.
చూసుకుందాం పా. చూసుకుందాం పా.
నా చేను నేను కంచె వేసుకుంటా 2 ఎకరాలకి అంతే.
నేను నా 3 ఎకరాలకు నేను వేసుకుంటా.
పో వేసుకో చూద్దాం పా.
పో.